హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగిలో భాగంగా మొదటి టాపిక్ పెరుగుదల, వికాసం లేదా అభివృద్ధి మరియు పరిణతి భావన, concept of growth, development and maturation గురించి తెలుసుకుందాం. ముందుగా పెరుగుదల, గ్రోత్. పెరుగుదల అనేది మానవ శరీరంలో ఏర్పడే పరిమాణాత్మక మార్పులు. పెరుగుదల బహిర్గతంగా, అంతర్గతంగా జరుగుతుంది. బాహ్య పెరుగుదల, ఎక్స్టర్నల్ గ్రోత్ అనగా బహిరంగంగా కనిపించే ఎత్తు, బరువు, లావు లాంటి శారీరక మార్పులు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతర్గత పెరుగుదల అంటే ఇంటర్నల్ గ్రోత్ అనగా గుండె, మెదడు, నాడీ మండలం, గ్రంథులు వంటి అంతర్గత అవయవాల్లో వచ్చే మార్పులు. క్రో మరియు క్రో ప్రకారం పెరుగుదల అనేది నిర్మాణ మరియు శారీరక మార్పులను సూచిస్తుంది. వికాసం లేదా అభివృద్ధి అంటే డెవలప్మెంట్. ఇతని ప్రకారం వికాసం అనేది పరిమాణాత్మక, గుణాత్మక మార్పులను తెలుపుతుంది. వ్యక్తిలో క్రమబద్ధమైన పొందికైన పురోగమన మార్పులను సూచిస్తుంది హార్లాక్ ప్రకారం. ఆండర్సన్ అభిప్రాయం ప్రకారం వికాసం అంటే ఆకారాలను, ప్రకార్యాలను ఏకం చేసి వివరించే క్లిష్ట ప్రక్రియ. క్రైగ్ ప్రకారం వికాసం అనేది ఒక వ్యక్తి సంరచన, ఆలోచన, ప్రవర్తనలో మార్పులు రావడం. ఇది జీవ సంబంధ పరిసరాల ప్రభావం వల్ల సంభవిస్తుంది. హార్లాక్ మాటల్లో వికాసం అంటే పరిపక్వత మరియు అనుభవం ఫలితంగా క్రమబద్ధంగా ఊహించదగిన నమూనాలో సంభవించే మార్పుల యొక్క ప్రగతిశీల శ్రేణి. పెరుగుదల, వికాసం మధ్య తేడాలు. పెరుగుదల, వికాసం. పెరుగుదల సంకుచితమైనది, శారీరక వికాసానికి సంబంధించినది. వికాసం సమగ్రమైనది, విస్తృతమైనది. ఇందులో అనేక అంశాలు అంటే శారీరక, మానసిక, సామాజిక, ఉద్వేగాత్మక, నైతిక వికాసాలు ఉంటాయి.
పెరుగుదల ఖచ్చితంగా కొలవవచ్చు. ఉదాహరణకు ఎత్తు, బరువు, లావు. వికాసం ఖచ్చితంగా కొలవలేము, కానీ వివిధ మనోవిజ్ఞాన పరీక్షల పరికరాల ద్వారా అంచనా వేయగలం. పెరుగుదల పరిమాణాత్మకమైనది, వికాసం గుణాత్మకమైనది. పెరుగుదల వికాసానికి దారితీయవచ్చు, తీయకపోవచ్చు. పెరుగుదల లేకుండా వికాసం జరగవచ్చు. పెరుగుదల జీవితాంతం కొనసాగదు, పరిపక్వత చెందగానే ఆగిపోతుంది. వికాసం నిరంతరం మార్పు చెందుతూ జీవితాంతం కొనసాగుతుంది. ఉదాహరణకు భాషా వికాసం వయోజన దశలో కూడా జరుగుతుంది. పెరుగుదల నిర్మాణాత్మకమైనది, వికాసం క్రియాత్మకమైనది. పెరుగుదల భౌతిక మరియు బాహ్య స్వరూపం. వికాసం అంతర్గతమైనది మరియు భౌతికంగా, సామాజికంగా, ఉద్వేగాత్మక, బౌద్ధికంగా ఉండవచ్చు. పెరుగుదల వ్యక్తి శరీరం యొక్క నిర్దిష్ట అంశాలలో మార్పులను సూచిస్తుంది. వికాసం వ్యక్తి యొక్క మెరుగైన పనితీరుకు దారితీసే మొత్తం మార్పులను సూచిస్తుంది. పరిణతి, మెచ్యురేషన్. పరిపక్వత లేదా పరిణతి అనగా వ్యక్తిలో ఉన్న సహజ సామర్థ్యాలు వయస్సుతో పాటు క్రమంగా అభివృద్ధి చెందడం లేదా ఏ ప్రత్యేక శిక్షణ అవసరం లేకుండా అంతర్గతంగా జరిగే గుణాత్మక మార్పులు. వికాసంలాగే పరిణతి కూడా గుణాత్మక ప్రక్రియ. పరిపక్వత లేక పరిణతి జన్యు ప్రభావం వల్ల ఏర్పడుతుందని తన నిర్వచనంలో పేర్కొన్నవాడు గెసెల్. ఇతని ప్రకారం పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం. స్వీయ పరిమితితో కూడిన జీవిత వలయంలో ఇది కార్యక్రమయుతంగా పనిచేస్తుంది గెసెల్ ప్రకారం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. పరిపక్వత అంటే జీవి జన్యు పటిష్టాన్ని తెలుపుతుంది. ఇది ముందుగా నిర్ణయించిన ప్రణాళిక మార్పులలో జరుగుతుంది అని చెప్పినది క్రైగ్. శిశువు సంపూర్ణ వికాసానికి ఈ రెండు అవసరం: పరిపక్వత, అభ్యసనం. పరిపక్వత లేనిదే డాష్ జరగదు, అభ్యసనం. వికాస సూత్రం: వికాసం is equal to F into పరిపక్వత ఇంటూ అభ్యసనం. Development is equal to F into maturation into learning.
జన్మించినప్పుడు తలను నిలపలేని శిశువు 4 నెలల వయసు వచ్చేసరికి తలను నిలపడం దీనికి ఉదాహరణ. ఏ పెరుగుదల, బి వికాసం, సి పరిణతి, డి అభివృద్ధి. జవాబు సి పరిణతి. క్రైగ్ ప్రకారం వికాసం అనేది ఏ ఆకారాలను ప్రకార్యాలను ఏకం చేసి వివరించే క్లిష్ట ప్రక్రియ, బి పరిపక్వత మరియు అనుభవం ఫలితంగా క్రమబద్ధంగా ఊహించదగిన నమూనాలో సంభవించే మార్పుల యొక్క ప్రగతిశీల శ్రేణి, సి ఒక వ్యక్తి సంరచన, ఆలోచన, ప్రవర్తనలో మార్పులు రావడం. ఇది జీవ సంబంధ పరిసరాల ప్రభావం వల్ల సంభవిస్తుంది. డి మానవ శరీరంలో ఏర్పడే పరిమాణాత్మక మార్పులు. జవాబు సి ఒక వ్యక్తి సంరచన, ఆలోచన, ప్రవర్తనలో మార్పులు రావడం. ఇది జీవ సంబంధ పరిసరాల ప్రభావం వల్ల సంభవిస్తుంది. సరికాని జతను గుర్తించండి.
ఫ్రెండ్స్, KK Publication ద్వారా కబీర్ ఈషా వారి అద్భుత పుస్తకం 1 and 2 release చేయడం జరిగింది. ఇందులో 6th class నుండి 9th class వరకు న్యూ అకాడమీ టెక్స్ట్ బుక్స్ మరియు 10th class new and old academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశోధించి ఏపీలో ఎక్కడా లేనటువంటి విధంగా బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది.
బుక్ 1లో 6th class, 7th class మరియు 8th class academy బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది.
అలాగే బుక్ 2లో 9th class, 10th class new academy books మరియు 10th class old academy బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. ఈ రెండు పుస్తకాలు మీరు కొనాలనుకుంటే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఈ రెండు పుస్తకాల వెల కేవలం 700 రూపాయలు మాత్రమే. కొనాలనుకునేవారు 9966466776కి లేదా 9885085212కి కాల్ చేయండి.
ఏ వికాసం అంటే ఆకారాలను ప్రాకార్యాలను ఏకం చేసి వివరించే క్లిష్ట ప్రక్రియ ఆండర్సన్. బి వికాసం అంటే పరిపక్వత మరియు అనుభవం ఫలితంగా క్రమబద్ధంగా ఊహించదగిన నమూనాలో సంభవించే మార్పుల యొక్క ప్రగతిశీల శ్రేణి హర్లాక్.
సి వికాసం అనేది ఒక వ్యక్తి సంరచన, ఆలోచన, ప్రవర్తనలో మార్పులు రావడం. ఇది జీవ సంబంధ పరిసరాల ప్రభావం వల్ల సంభవిస్తుంది. క్రైగ్. డి పెరుగుదల అనేది నిర్మాణ మరియు శారీరక మార్పులను సూచిస్తుంది. ఫ్రీమన్. జవాబు డి నిర్మాణ మరియు శారీరక మార్పులను సూచిస్తుంది. ఫ్రీమన్. కింది వాటిలో పెరుగుదలకు సంబంధించి సరికాని వాక్యమేది? ఏ పెరుగుదల పరిమాణాత్మకమైనది. బి వికాసం కంటే పెరుగుదల విస్తృతమైన భావన. సి పెరుగుదల నిర్మాణాత్మకమైనది. డి పెరుగుదల జీవితాంతం కొనసాగదు. జవాబు బి వికాసం కంటే పెరుగుదల విస్తృతమైన భావన. కింది వాటిలో వికాసానికి సంబంధించి సరికాని వాక్యమేది? ఏ వికాసాన్ని ఖచ్చితంగా కొలవలేము. బి వికాసం నిరంతరం మార్పు చెందుతూ జీవితాంతం కొనసాగుతుంది. సి వికాసం భౌతిక మరియు బాహ్య స్వభావం. డి పెరుగుదల లేకుండా వికాసం జరగవచ్చు. జవాబు సి వికాసం భౌతిక మరియు బాహ్య స్వభావం. పరిణితికి సంబంధించి సరికాని వాక్యం ఏది? ఏ ఏ పనిని లేదా చర్యను అభ్యసించాలన్నా దానికి పరిణతి ముఖ్యం. బి పరిణతి గుణాత్మక ప్రక్రియ. సి పరిణతి అభ్యసనం వల్ల వచ్చే మార్పు. డి పరిణతి ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది. జవాబు సి పరిణతి అభ్యసనం వల్ల వచ్చే మార్పు. జన్మించినప్పుడు తలను నిలపలేని శిశువు 4 నెలల వయసు వచ్చేసరికి తలను నిలపడం దీనికి ఉదాహరణ. ఏ పెరుగుదల, బి వికాసం, సి పరిణతి, డి అభివృద్ధి. జవాబు సి పరిణతి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.